మీ పేరు? అడిగాడు detective Yugandhar assistant Raju. Latha. Yugandhar గారితో ఏం పని? ఆయనతో మాట్లాడాలి. నేను ఆయన అసిస్టెంట్ ని. ఏం మాట్లాడాలి? ఓ హత్యకేసు గురించి. కూర్చోండి అని రాజు లోపలికి వెళ్ళాడు. డిటెక్టివ్ యుగంధర్ లాబొరేటరీలో వున్నాడు. మైక్రోస్కోప్ అద్దానికి ఒక కన్ను ఆనించి కింద వున్న అద్దం మీద ఏదో పరీక్ష చేస్తున్నాడు. మిమ్మల్ని కలుసుకోవడానికి లత అనే యువతి వచ్చింది అన్నాడు రాజు. యుగంధర్ మైక్రోస్కోప్ వెనుక నుంచి లేచాడు. ఆరు ఎవరా లత? ఎందుకు వచ్చింది? అడిగాడు. హత్యకేసు గురించి చెప్పాడు రాజు. ఆల్ రైట్, కన్సల్టింగ్ రూమ్ లోకి తీసుకురా అన్నాడు యుగంధర్ తొడుక్కున్న తెల్లని కోటు తీసేసి వంకీకి తగిలిస్తూ. రాజు హాల్లోకి వెళ్ళి రండి అన్నాడు ఆమెతో. కంగారుగా లేచి రాజు వెనకే వెళ్ళిందామె. స్ప్రింగ్ తలుపు తెరిచి పట్టుకుని లోపలికి వెళ్ళమని సంజ్ఞ చేశాడు రాజు. రండమ్మా, అలా కూర్చోండి అన్నాడు డిటెక్టివ్ యుగంధర్. ఆమె బల్లవైపు చూసింది. రివాల్వింగ్ కుర్చీలో కూర్చుని తననే పరీక్షగా చూస్తున్నాడు డిటెక్టివ్ యుగంధర్. రాజు ఆమె వెనకే గదిలోకి వచ్చి యుగంధర్ బల్ల పక్కనున్న కుర్చీలో కూర్చున్నాడు. కూర్చుంది లత. హ్యాండ్ బ్యాగ్ బల్లమీద పెట్టింది. రెండు చేతులూ బల్ల అంచులకు ఆనించి బల్ల అద్దం మీద వేళ్లతో రాస్తూ ఉండిపోయింది. చెప్పండమ్మా, ఏమిటి పని? అడిగాడు యుగంధర్. ఆ యువతి భయపడుతోంది. కంగారుగా వుంది. అరచేతుల్లో చెమట పోస్తోంది. తడబడుతూ హ్యాండ్ బ్యాగ్ తెరిచింది. అందులోంచి నోట్లకట్ట తీసి బల్లమీద పెట్టి ఇది తీసుకోండి అన్నది. దేనికి? అడిగాడు యుగంధర్. భాస్కర్రావుగారి కేసు తీసుకోండి. ఐదువేలున్నాయి ఆ కట్టలో. ఆమె గొంతు వణుకుతోంది. యుగంధర్ చిన్నగా నవ్వి ఐదువేలు ఉంటాయి నేను కాదనలేదు. కానీ డబ్బు విషయం కన్నా ముందు మిగతా విషయాలు చెప్పాలి. ఎవరు ఆ భాస్కర్రావు? ఏమిటా కేసు? ఎప్పుడు జరిగింది హత్య? ఈ ప్రశ్నలకి జవాబు చెప్పండి ముందు అన్నాడు. ఆ యువతి గది నాలుగు మూలలా చూసి పత్రికలో పడింది మీరు చదవలేదా? అడిగింది. జ్ఞాపకం లేదు. మీరు చెప్పకూడదా? శాంతోంలో ఉన్న star bakery proprietor Bhaskar Rao driver Nalla రామయ్యని హత్య చేసిన నేరానికి అతన్ని పోలీసులు పట్టుకున్నారు. ఛార్జి ఫైల్ చేశారా? తల ఊపిందామె. ఇంకా వివరాలేమైనా తెలుసా? నాకేం తెలీదు. నేనూ ఆ వార్త పత్రికలోనే చూశాను. భాస్కర్రావుపై మీకేమిటి ఇంట్రెస్టు? భాస్కర్రావు హత్య చేయలేదు. పోలీసులు ఘోరమైన పొరపాటు చేస్తున్నారు. అతను హత్య చేయలేదని మీకెలా తెలుసు? హత్య జరిగిన సమయంలో మీతో ఇంకెక్కడైనా ఉన్నారా? అడిగాడు యుగంధర్. ఆమె బెదురుతూ చూసి లేదు లేదు, అతని తత్వం నాకు తెలుసు. హత్య చేసే మనిషి కాడు అన్నది.
డ్రైవర్ నల్లా రామయ్యని ఎందుకు హత్య చేశాడని పోలీసుల అభిప్రాయం? నాకు అదేమీ తెలీదు. దయచేసి ఈ కేసు తీసుకోండి. భాస్కర్రావుని విడిపించండి అన్నది ఆవేదనతో. అతనికి వివాహమయిందా? పిల్లలున్నారా? అడిగాడు యుగంధర్. లేరు. యుగంధర్ ఆమెను పరీక్షగా చూశాడు. మీ పేరు లత కాదు అన్నాడు యుగంధర్. ఆమె ఉలిక్కిపడి బిత్తరచూపులు చూసింది. ఈ భాస్కర్రావు మీ ప్రియుడై వుండాలి. ఆమె పమిట కొంగుతో గడ్డం తుడుచుకుంది. బహుశా నగలు అమ్మి ఈ డబ్బులు తెచ్చి వుంటారు. మీ భర్తకి తెలియకుండా భాస్కర్రావుని కలుసుకుంటూ వుండి వుండాలి. ఆమె కంగారుగా తలుపువైపు చూసింది పారిపోదామన్నట్టు. అతనికి సహాయం చేయాలని వుంది. బాహాటంగా అలా చేసేందుకు ధైర్యం చాలక ఇలా మారుపేరు చెప్పుకున్నారు. అవునా? అడిగాడు యుగంధర్. ఆమె మాట్లాడలేదు. ఈ హత్యతోగానీ, భాస్కర్రావుతోగానీ మీకు ఏమాత్రం సంబంధం వున్నా పోలీసులు తెలుసుకుంటారు. అవసరమైతే ఆ విషయాలు విచారణలో బయటపెడతారు. కనుక అవి రహస్యంగా వుంటాయని అనుకోకండి అన్నాడు యుగంధర్. నా పేరు లత కాదని, నాకు వివాహమయిందని, భాస్కర్రావు నా ప్రియుడని మీకెలా తెలుసు? అడిగింది నీరసంగా. ఈ విషయాలు తెలుసుకోవడానికి గొప్ప మేధస్సు అవసరం లేదు. రాజూ, నువ్వు చెప్పు అన్నాడు యుగంధర్ నవ్వుతూ. మీ హాండ్ బ్యాగ్ మీద ఆర్ అనే అక్షరం వుంది. ఎవరి హాండ్ బ్యాగో మీరు అరువు తెచ్చుకుని వుండరు. మీ పేరుతో సంబంధం లేని అక్షరం వున్న హాండ్ బ్యాగ్ కొనుక్కుని వుండరు. లత నిజంగా మీ పేరు అయినట్లయితే ఎల్ అక్షరం వుండేది. మీ మెళ్ళో మంగళసూత్రం స్పష్టంగా కనపడుతోంది. కనుక మీకు వివాహం అయి వుండాలి. భాస్కర్రావు అనే అతన్ని హత్యానేరానికి పోలీసులు పట్టుకున్నారని మీరు పత్రికలో చదివారు. అతనికి సహాయం చెయ్యడానికి మీరు ఐదువేల రూపాయలు ఖర్చు చేయడానికి సిద్ధంగా వున్నారు. యుగంధర్ గారిని కలుసుకుని సహాయం చెయ్యమని అడుగుతున్నారు. కానీ పోలీసుల వద్దకు వెళ్ళి వివరాలు తెలుసుకునే స్థితిలో లేరు. భాస్కర్రావుని కలుసుకునేందుకు ప్రయత్నమూ చేయలేదు. పైగా అతనికి మీరు సహాయం చేయడానికి పూనుకున్నట్లు ఎవరికీ తెలియడం ఇష్టంలేక మీ అసలు పేరు కాక మారుపేరు చెప్పారు. భాస్కర్రావు మీ బంధువో, స్నేహితుడో అయితే ఇంత దాపరికం అనవసరం అని ముగించాడు రాజు. నా పేరు లత కాదు రమ అన్నదామె. గుడ్. ఇప్పుడు నిజం చెప్పండి అన్నాడు యుగంధర్. నా భర్త పేరు రామగోపాల్. ఆయన గుర్రాల ట్రైనర్. మేము గిండీలో వుంటున్నాము. నేను ఆయన రెండో భార్యని. పిల్లల్లేరు మాకు. భాస్కర్రావుతో రెండేళ్ల క్రితం రేస్ కోర్స్ మెంబర్స్ స్టాండులో పరిచయం అయింది అన్నది రమ. భాస్కర్రావుకి మీ భర్త గోపాల్ కీ ఏమన్నా పరిచయం వుందా? అడిగాడు యుగంధర్. ముఖపరిచయం వుంది అంతే.
మీరూ భాస్కర్రావూ తరచూ కలుసుకునేవారా? ఆమె తల తిప్పి అవకాశం దొరికినప్పుడు కలుసుకునేవాళ్ళం అన్నది. భాస్కర్రావు చేశాడన్న హత్యకీ మీ ఇద్దరి స్నేహానికీ సంబంధం వుందా? అడిగాడు యుగంధర్. లేదు. భాస్కర్రావు తన డ్రైవర్ నల్లారామయ్యని హత్య చేశాడని అతన్ని అరెస్టు చేశారు రమ జవాబు చెప్పింది. భాస్కర్రావు ఈ హత్య చేయలేదని మీకెలా తెలుసు? అడిగాడు యుగంధర్. ఆమె జవాబు చెప్పేలోగా దయచేసి నిజం చెప్పండి అని హెచ్చరించాడు. భాస్కర్రావు తత్వం తెలుసు కనుక. రుజువులు ఏమైనా వున్నాయా అంటే ఏమీ లేవు అన్నదామె. యుగంధర్ కాసేపు మౌనంగా వుండిపోయాడు. యుగంధర్ గారూ! దయచేసి ఈ కేసు తీసుకోండి అని ప్రాధేయపడింది రమ. భాస్కర్రావు నిజంగానే హత్య చేశాడేమో? అన్నాడు యుగంధర్. చెయ్యడు. చెయ్యడని నాకు తెలుసు. అతను నిజంగానే హత్య చేశాడని నాకెప్పుడు అనిపిస్తే ఆ క్షణాన దర్యాప్తు మానేస్తాను. అందుకు అంగీకరిస్తే కేసు తీసుకుంటాను అన్నాడు యుగంధర్. తల ఊపిందామె. దర్యాప్తే కాదు, కేసు కోర్టుకి వెళితే భాస్కర్రావుని మీరే డిఫెండ్ చేయాలి. అదే షరతు అన్నాడు యుగంధర్. Thanks. నా మనస్సు ఇప్పుడు కుదుటపడింది. భాస్కర్రావు నిర్దోషి అని నాకు తెలుసు. నిర్దోషులని మీరు విడుదల చేయిస్తారని నమ్మకం వుంది అని లేచి నిలబడింది రమ. ఆ డబ్బుకి రసీదు తీసుకోండి. అవసరమైతే మిమ్మల్ని ఎలా కలుసుకోవడం? అడిగాడు యుగంధర్. రసీదు అనవసరం. నన్ను మీరు కలుసుకోవలసిన అవసరం ఎందుకుంటుంది? అంతగా అవసరమైతే టెలిఫోన్ చేయండి. నా telephone number double eight six three two one. నేను కాల్ మాట్లాడేవరకు ఏమీ చెప్పకండి. నా పేరు లతకాదు రమ అంటాను. అదే గుర్తు అన్నదామె. భాస్కర్రావుని కలుసుకోవడానికి యుగంధర్ జైలుకి వెళ్ళాడు. భాస్కర్రావు యుగంధర్ కి ఎదురుగా కూర్చోగానే ఆ గదిలోంచి వార్డెన్ వెళ్ళిపోయాడు. యుగంధర్ భాస్కర్రావుని తదేకంగా నిమిషంపాటు చూశాడు. యుగంధర్ తనని పరీక్షగా చూస్తున్నాడని భాస్కర్రావుకి తెలుసు. నిట్టూర్చాడు. భాస్కర్రావ్! శవం అనేది లేకపోయినా పోలీసులు నీ మీద ఛార్జ్ ఫైల్ చేసి కేసు విచారణకి తీసుకువచ్చారంటే చాలా బలమైన కేసయి వుండాలి. కనుక ఇప్పుడైనా నువ్వు నిజం చెప్పు. అసలేం జరిగింది? అడిగాడు యుగంధర్. మీకు నిజమే చెప్పాను. నాకు తెలిసినంతవరకు నిజం చెప్పాను. నాకు తెలియని విషయాలు ఎలా చెప్పను? నల్లారామయ్య నిన్ను బ్లాక్ మెయిల్ చేశాడా? లేదు. అతనికి నువ్వు డబ్బు ఇచ్చేవాడివా? జీతం ఇచ్చేవాణ్ణి అంతే.
రామయ్య నీ వద్ద డ్రైవర్ గా చేరకముందు నీకూ అతనికీ పరిచయం వుండేదా? లేదు. అతను డ్రైవ్ చేసిన టాక్సీ ఎక్కాను. అదే అతనితో మొదటిసారి పరిచయం. యుగంధర్ కళ్ళు మూసుకున్నాడు. రెండు నిమిషాలు ఆలోచించి అక్టోబర్ పద్నాలుగవ తేదీ రాత్రి ఏం జరిగింది చెప్పు అడిగాడు. ఇంతకుముందు రెండుసార్లు చెప్పానుగా అన్నాడు భాస్కర్రావు విసుగ్గా. అవును, మళ్ళీ చెప్పు యుగంధర్ అన్నాడు. రోజంతా చాలా పనితో అలసిపోయాను. దానికి తోడు ఆ వేళ అనుకున్నట్లు నన్ను కలుసుకోవడానికి అవకాశం వుండదని రమ టెలిఫోన్ చేసింది. తొమ్మిది గంటలకల్లా భోజనం చేసి పడుకున్నాను. నిద్ర పట్టేందుకు మాత్ర వేసుకున్నాను. వెంటనే నిద్రపట్టింది. నల్లారామయ్య ఎక్కడున్నాడు? కింద షాపులో పడుకుంటాడు. అక్కడే పడుకుని వుండాలి. ఊ తర్వాత? అడిగాడు యుగంధర్. ఒక రాత్రివేళ మెలకువ వచ్చింది. ఎవరో నన్ను లాగుతున్నారు మెట్లమీద నుంచి. మోకాళ్ళు మెట్లకి కొట్టుకుంటున్నాయి. రెండు భుజాలూ పట్టుకుని లాగుతున్నారు. విడిపించుకుని నిలబడ్డానికి ప్రయత్నించాను. దొంగలేమోనని అరవబోయాను. నోరు నొక్కేశాడు. తలమీద గట్టిగా కొట్టారు. నాకు స్పృహ పోయిందనుకుంటాను. ఆ తర్వాత జ్ఞాపకం లేదు. చెవులు చిల్లులు పడేటట్టు కాలింగ్ బెల్ చప్పుడు వినిపించి కళ్ళు తెరిచాను. చీకటిగా వుంది. లేచి దీపం వెలిగించాను. పొయ్యిగదిలో పడుకునున్నాను. అక్కడ ఎందుకు పడుకున్నాను? ఎలా వచ్చాను? డ్రైవర్ నల్లారామయ్య ఏడీ అని ఆలోచిస్తూ అలాగే నిల్చున్నాను. తలుపు దబదబా చప్పుడయింది. తలుపు విరగ్గొడుతున్నట్లు చప్పుడు. వెళ్ళి తలుపు తీశాను. పోలీసులున్నారు. ఏవో ప్రశ్నలడిగారు. ఏదో మత్తు మాత్రవల్లో, దెబ్బవల్లో నాకు తెలియదు. ఆలోచించి సరిగ్గా జవాబు చెప్పే స్థితిలో లేను. వాళ్ళడిగిన ప్రశ్నలకు సరిగ్గా అర్థం కాలేదు. ఇల్లు వెతుకుతామన్నారు. వెతకమన్నాను. కాసేపటికి నన్ను పోలీస్ వ్యాన్ ఎక్కమన్నారు. కమిషనర్ ఆఫీసుకి తీసుకెళ్ళారు. ఏం జరిగిందని అడిగారు. ఇప్పుడు మీకు చెప్పిన విషయాలే చెప్పాను. నన్ను లాకప్ లో వుంచారు. నల్లారామయ్యని హత్య చేశానని ఒప్పుకోమని మర్నాడు చెప్పారు. అంతే అన్నాడు భాస్కర్రావు. మీకూ రమకీ వున్న స్నేహం గురించి నల్లారామయ్యకి తెలుసా? అడిగాడు యుగంధర్. తెలుసు. మీరు ఆమెను కలుసుకునేందుకు వెళ్ళేటప్పుడు అతనే మీ కారు డ్రైవ్ చేసేవాడా? అవును. ఆమె వివాహితురాలని అతనికి తెలుసా? తెలుసు. మరి బ్లాక్ మెయిల్ చేయలేదా? లేదు. యుగంధర్ భాస్కర్రావు కళ్ళలోకి చూసి నువ్వు చెప్పినదంతా నిజమే అయితే చాలా విచిత్రమైన కేసు ఇది అని లేచాడు. ప్రాసిక్యూషన్ మొదటి సాక్షిగా పోలీస్ కంట్రోల్ రూమ్ లో రాత్రి డ్యూటీలో వున్న సార్జెంటుని పిలిచాడు ప్రాసిక్యూటర్. మీ పేరు? ఆంథోనీ. ఉద్యోగం? Police sergeant.
అక్టోబర్ పద్నాలుగవ తేదీ రాత్రి మీరెక్కడున్నారు? పోలీస్ కంట్రోల్ రూమ్ లో నైట్ డ్యూటీలో వున్నాను. ఆ రాత్రి ఒంటిగంట ప్రాంతంలో ఏం జరిగింది? శాంథోని చర్చి వీధి నంబరు టూ సెవెంటీ ఫోర్ ఇంట్లో హత్య జరిగిందని, ఇల్లంతా సోదా చేయమని, ముఖ్యంగా పొయ్యివున్న గది సోదా చేయమని ఎవరో టెలిఫోన్ చేసి చెప్పారు అన్నాడు సార్జెంట్. తర్వాత మీరు ఏం చేశారు? అడిగాడు ప్రాసిక్యూటర్. కంప్లయింటు పుస్తకంలో రాసుకుని రేడియో ఆఫీసరుకి ఈ విషయం చీటీ పంపించాను. అంతే. ప్రాసిక్యూటర్ యుగంధర్ వైపు తిరిగి క్రాస్ పరీక్ష చేసుకోవచ్చు అన్నాడు. యుగంధర్ లేచి సాక్షి బోను దగ్గరికి వెళ్ళాడు. అక్టోబర్ పద్నాలుగవ తేదీ రాత్రి మీకు టెలిఫోన్ చేసి హత్య గురించి కంప్లయింట్ చేసిన మనిషి పేరు ఏమిటి? అడిగాడు. తెలియదు. ఫోన్ చేసిన మనిషి పేరు చెప్పలేదు. మీరు అడగలేదా? అడిగాను. జవాబు చెప్పకుండా టెలిఫోన్ డిస్కనెక్ట్ చేశాడు. డిస్కనెక్ట్ చేశాడు అంటున్నారు? టెలిఫోన్ చేసిన మనిషి మగవాడు అని మీకెలా తెలుసు? అడిగాడు యుగంధర్. గొంతును బట్టి ఊహించాను. గొంతు ఎలా వుంది? బొంగురుగా వుంది. బొంగురు గొంతున్న ఆడవాళ్ళు లేరా? సార్జెంట్ జవాబు చెప్పలేదు.
దయచేసి నేనడిగిన ప్రశ్నలకి జవాబు చెప్పండి. హత్య గురించి మీకు టెలిఫోన్ చేసిన మనిషి ఆడదే అయ్యుండొచ్చుగా? అడిగాడు యుగంధర్. అయ్యుండవచ్చు అన్నాడు సార్జెంట్. Thanks అంతే అని డిఫెన్స్ బల్ల దగ్గరికి వెళ్ళాడు. కంప్లయింట్ చేసిన మనిషి మగాడు కాదని ఆడది అని నిరూపిస్తే ఏం లాభం? అడిగాడు రాజు యుగంధర్ ని నెమ్మదిగా. యుగంధర్ నవ్వి ఏమీ లేదు ఇప్పుడు. తర్వాత ప్రయోజనం ఏమైనా ఉంటుందేమో చూడాలి అన్నాడు. తర్వాత ప్రాసిక్యూషన్ సాక్షిగా సార్జెంట్ మాణిక్యాన్ని పిలిచాడు ప్రాసిక్యూటర్. అక్టోబర్ పద్నాలుగవ తేదీ రాత్రి ఒంటిగంట ప్రాంతంలో మీరు ఏం చేశారు? అడిగాడు ప్రాసిక్యూటర్. స్క్వాడ్ కారు నంబర్ ఎయిట్ లో గస్తీ తిరుగుతున్నాను. కంట్రోల్ రూమ్ నుంచి మీకు పిలుపు వచ్చిందా? అవును. ఏమని? శాంథోమ్లో చర్చివీధిలో నంబర్ టూ సెవెంటీ ఫోర్ ఇంట్లో హత్య జరిగిందని కంప్లయింట్ వచ్చిందని, వెంటనే దర్యాప్తు చేయమని ఆదేశం వచ్చింది. అప్పుడు మీరేం చేశారు? చర్చివీధి నెంబర్ టూ సెవెంటీ ఫోర్ ఇంటికి వెళ్ళాను. తర్వాత? బజర్ నొక్కితే ఎవరూ తీయలేదు. తలుపు కొడితే ఎవరూ రాలేదు. ఆ విషయం కంట్రోల్ రూమ్ కి తెలియజేస్తుండగా తలుపు తెరవబడ్డది. తలుపు తెరిచిన మనిషిని మీ పేరేమిటి అని అడిగాను. భాస్కర్రావు అని చెప్పాడు.
క్షణం ఆగండి. చర్చివీధి నెంబర్ టూ సెవెన్ ఫోర్ ఇంటి తలుపు తెరిచిన మనిషి ఇప్పుడు కోర్టులో వున్నారా? వున్నారు. దయచేసి వెళ్ళి ఆ మనిషి భుజంమీద చెయ్యివేసి చూపించండి అడిగాడు ప్రాసిక్యూటర్. సార్జెంట్ సాక్షిబోను దిగి వెళ్ళి ముద్దాయి భాస్కరరావు భుజంమీద చెయ్యివేశాడు. తర్వాత తిరిగి సాక్షి బోను ఎక్కాడు.
తర్వాత ఏం జరిగింది? అడిగాడు ప్రాసిక్యూటర్. భాస్కరరావుగారు మత్తుగా తాగినట్లున్నారు. ఇల్లు సోదా చేయాలని చెప్పాను. సోదా చేసుకోమన్నారు. నేనూ, కానిస్టేబుల్ అరుణాచలమూ లోపలికి వెళ్ళాము. నేను మేడమీదకి వెళ్ళి చూశాను. అనుమానాస్పదమైనది ఏమీ కనిపించలేదు. తర్వాత ఇంటి వెనుకవైపు ఉన్న పొయ్యి గదిలోకి వెళ్ళాను. అది చాలా పెద్ద పొయ్యి. పొయ్యీ, పొగగూడూ కలిపి దాదాపు ఒక గది అంత ఉంది. పొయ్యిలో కట్టెలు కాలుతున్నాయి. గదిలో ఒక పెద్ద బల్ల ఉంది.
దానిమీద తెల్లని ప్లాస్టిక్ బట్ట పరిచి ఉంది. ఎర్రగా తడిగా ఏదో కనిపించింది. వేలితో ముట్టుకుని చూశాను. రక్తం అని అనుమానం కలిగింది. గదంతా ఘాటుగా ఏదో వాసన వస్తోంది. పొయ్యిలో కట్టెలు కదిల్చి చూశాను. రెండు చివర్లా నల్లగా కాలిన ఎముక కనిపించింది. ఆ ఎముకని పటకారుతో పొయ్యిలోంచి తీసి నేలమీద పెట్టాను. అక్కడే నేలమీద సగానికి తెగిన చిటికెన వేలు పడి ఉంది. దాన్ని అక్కడే ఉంచి ఆ పొయ్యి గదిలోంచి బయటికి వెళ్ళాను. తలుపు మూసి స్క్వాడ్ కారు ట్రాన్స్ మీటర్ ద్వారా కంట్రోల్ రూమ్ సార్జెంటుకి రిపోర్టు చేశాను. నన్ను అక్కడే ఉండమని ఆదేశం వచ్చింది. మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి ఆ పొయ్యిగది తలుపు దగ్గర కాపలా కాశాను. ఇరవై నిమిషాల తర్వాత క్రైమ్ బ్రాంచి నుంచి డిటెక్టివ్ స్వరాజ్యరావు వచ్చారు. అంతే అని ప్రాసిక్యూటర్ యుగంధర్ వైపు తిరిగాడు. యుగంధర్ లేచి ప్లాస్టిక్ బట్ట, కాలిన ఎముక, తెగిన చిటికెన వేలు గురించి సాక్ష్యం చెప్పించారు కానీ వాటిని ప్రాసిక్యూషన్ ఎగ్జిబిట్స్ గా ప్రవేశపెట్టలేదా? అన్నాడు. ప్రాసిక్యూటర్ చటుక్కున లేచి యువరానర్! మాణిక్యం సాక్ష్యం కేవలం ఫస్ట్ ఇన్ ఫర్మేషన్ రిపోర్టుకి సంబంధించింది. ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ సాక్ష్యంతోపాటు వాటిని ఎగ్జిబిట్స్ గా దాఖలు చేసుకుంటాము అన్నాడు. అయితే వాటిని గురించి క్రాస్ పరీక్షగా అవసరమైతే ఈ సాక్షిని మళ్ళీ బోను ఎక్కించవలసి వస్తుంది అన్నాడు యుగంధర్. అందుకు ప్రాసిక్యూషన్ కి అభ్యంతరం లేదు అన్నాడు ప్రాసిక్యూటర్. యుగంధర్ సార్జెంట్ మాణిక్యం వైపు తిరిగాడు. మీరు ఎంతసేపు బజర్ నొక్కారు? దాదాపు రెండు నిమిషాలు. తలుపు ఎంతసేపు తట్టారు? ఇంకో రెండు నిమిషాలు. ఎలక్ట్రిక్ బజర్ చెడిపోలేదని, లోపల మోగిందని మీకు ఎలా తెలుసు? లోపల బజ్ మని అనడం వినిపించింది. ఆ చప్పుడు అయిన కాసేపటికి కానీ తలుపు తెరవబడలేదా? అవును అన్నాడు సార్జెంట్ మాణిక్యం.
తలుపు తెరవగానే ముద్దాయి ఏమన్నాడు? ఏమిటి? అని అడిగాడు. దయచేసి మీకూ ముద్దాయికీ జరిగిన సంభాషణ వివరంగా చెప్పండి. మీ పేరేమిటి? అడిగాను. భాస్కర్రావు అన్నాడు. ఈ బేకరీ మీదేనా అని అడిగాను. తల ఊపాడతను. ఇంట్లో మీరు తప్ప ఇంకెవరూ లేరా అని అడిగాను. ఉండాలి, డ్రైవర్ అన్నాడు. అతను ఇంట్లో లేడా అని అడిగాను. ఉండాలి అన్నాడు మళ్ళీ. మీరెందుకు ఇలా ఉన్నారు? అడిగాను. ఏమీ లేదు అన్నాడు. కంప్లైంట్ వచ్చింది, మీ ఇల్లు వెతకాలి అన్నాను. వెతకండి అన్నాడు. అంతేనా సంభాషణ? అవును, అంతే. మీరెందుకు ఇలా ఉన్నారు అని మీరెందుకు అడిగారు? ముద్దాయి అప్పుడు ఎలా ఉన్నాడు? కళ్ళు మత్తుగా ఉన్నాయి. తాగిన వాడికి మల్లే ఉన్నాడు. బలహీనంగా కూడా ఉన్నాడు. తాగినట్లు వాసన వేసిందా? లేదు. గాఢ నిద్రలోంచి మేల్కొని ఉంటే కళ్ళు అలా ఉండవచ్చా? ఉంటాయనుకుంటాను అన్నాడు సార్జెంట్. స్పృహ లేకుండా కొంతసేపు పడి ఉన్న మనిషి లేచి వస్తే అలా బలహీనంగా ఉంటారా? ఏమో, ఉండవచ్చు. అతని మాటల వల్లగాని చేష్టల వల్లగాని తాగాడని అనిపించిందా? లేదు. సార్జెంట్, ముద్దాయి భాస్కర్రావు ఆ ఇంట్లో స్పృహ లేకుండా పడి ఉంటే మీరు తలుపు తట్టి చేసిన గోలకి స్పృహ వచ్చి తలుపు తీసి ఉంటే మత్తుగా ఉండవచ్చుగా? అవును. ఇంట్లో ఎవరున్నారంటే డ్రైవరుండాలని తనే చెప్పాడా? అవును. మీరు అడగనిదే చెప్పాడా? అవును. ఇల్లు వెతుకుతానంటే అభ్యంతరం చెప్పాడా? లేదు. వెతకడానికి వీలులేదు, వారెంట్ తీసుకురాందే అంటే మీరు ఏం చేసేవాళ్ళు? కంట్రోల్ రూమ్కి రిపోర్ట్ చేసేవాణ్ణి. భాస్కర్రావుని కస్టడీలోకి తీసుకునేవారు కాదుగా? తీసుకోము, ఛార్జీ ఏం లేదు. వచ్చిన కంప్లైంట్ కూడా అనామకుడి నుంచి వచ్చింది కనుక. ముద్దాయి తలుపు మూసుకుంటే ముయ్యడానికి వీలులేదని అభ్యంతరం చెప్పేవారా? చెప్పము, ఆ అధికారం లేదు. కనుక ముద్దాయి తనకై తను మీకు తన ఇల్లు వెతకడానికి అనుమతి ఇవ్వని పక్షంలో అతను తలుపు మూసుకొని పొయ్యి గదిలోకి వెళ్ళి ఆ ప్లాస్టిక్ బట్ట కడిగేసి తెగిన చిటికెన వేలు ఫ్లష్ అవుట్లో పారేసి పొయ్యిలో కాలుతున్న ఎముక తీసేసి ఉండవచ్చు అడిగాడు యుగంధర్. Your honour, అభ్యంతరం చెబుతున్నాను. ముద్దాయి భాస్కర్రావు ఏం చేసి ఉండేవాడో సాక్షిని ఊహించి చెప్పమని అడగడం అభ్యంతరకరమైన ప్రశ్న అన్నాడు ప్రాసిక్యూటర్. అభ్యంతరం అంగీకరిస్తున్నాను. సాక్షి జవాబు చెప్పవలసిన అవసరం లేదు అన్నాడు మేజిస్ట్రేట్. యుగంధర్ చిన్నగా నవ్వి అంతే అన్నాడు. మేజిస్ట్రేట్ గోడ గడియారం చూసి మధ్యాహ్న భోజన విరామానికి కోర్టు వాయిదా వేశాడు.
సార్జెంటు మాణిక్యాన్ని క్రాస్ పరీక్ష చేశారు కదా ఏం తేలింది? అడిగాడు రాజు. భాస్కర్రావు అంతవరకూ నిజమే చెప్పాడని యుగంధర్ చెప్పాడు. అవును. ఆలోచిస్తే ఆశ్చర్యంగానే వుంది. భాస్కర్రావు నల్లా రామయ్యని హత్యచేసి అతని శవాన్ని ముక్కలుగా కోసి తగలపెడుతున్నాడే అనుకుందాం. అంత రాక్షసత్వం, అంత జాగ్రత్త వున్న భాస్కర్రావు పోలీసులు తలుపు తడితే ఎందుకు తీస్తాడు? అన్నాడు రాజు. తలుపు తీయకపోతే విరగగొడతారేమోనని భయపడి తలుపు తీశాడని వాదిస్తారు. అయినా ఈ నల్లా రామయ్య అసలెవరు? ఏ ఊర్నుంచి వచ్చాడు? అతనికి బంధువులెవరైనా వున్నారా? ఈ విషయం నువ్వు ఆరా తీయాలి అన్నాడు యుగంధర్. ఈ విషయాలన్నీ ప్రాసిక్యూషన్ కోర్టులో బయటపెట్టదూ? అన్నాడు రాజు. ఏమో! కేసుకు సంబంధించిన వివరాలు మాత్రం బయటపెడతారు. మన పని మనం చెయ్యాలి అన్నాడు యుగంధర్. ఇప్పుడే బయలుదేరనా? అవును. త్వరగా వివరాలు సేకరించు అని చెప్పి యుగంధర్ చేతి గడియారం చూసుకుని విచారణ ప్రారంభిస్తారు వెళ్ళాలి అని లేచాడు.